AJ Telugu news కి స్వాగతం. చంద్రబాబు హయాంలోనే ముస్లిం మైనార్టీలు సుభిక్షం. కావలి ముస్లిం మైనారిటీ ఆత్మీయ సమావేశంలో తెదేపా జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ భాజపాతో కలిసి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మధ్య కాలాలలో జరిగిన మేలు అంతా ఇంతా కాదు. ఇమాంలకు, మౌసిన్లకు గౌరవ వేతనం ఇచ్చి గౌరవించిన పార్టీ తెలుగుదేశం. పవిత్ర రంజాన్ మాసంలో ప్రతి పేద కుటుంబంలో పండుగ జరగాలన్న సంకల్పంతో రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం. ప్రభుత్వ నిధులతో మసీదులకు రంగులేసి, పరిసరాలను శుభ్రపరిచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పండుగలు జరిగేలా చేసింది తెలుగుదేశం. ముస్లిం మైనారిటీ కార్పొరేషన్ ద్వారా రాయితీ రుణాలిచ్చి యువతను సొంత కాళ్లపై నిలిపేలా చేసింది తెలుగుదేశం పార్టీ. పూర్తి ప్రభుత్వ సొమ్ముతో హజ్ యాత్రకు పంపింది తెలుగుదేశం పార్టీ. దుల్హన్ పథకం ద్వారా కొత్తగా పెళ్లి అయిన జంటకు లక్ష రూపాయలు ఇచ్చింది. వ్యాపారాలకు రుణాలు ఇచ్చింది తెలుగుదేశం. చంద్రబాబు గుర్తుపెట్టుకోండి, రెండు సున్నా ఒకటి తొమ్మిది మైనస్ రెండు సున్నా రెండు నాలుగు మధ్య వైకాపా ఏమీ మేలు చేసిందో ఆలోచించండి. చంద్రబాబు ఇచ్చిన అన్ని పథకాలు ఎత్తివేయడమే కాకుండా ఒక్క పథకాన్ని ముస్లింల కోసం అమలు చేయని ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే అది ఒక్క జగన్ మాత్రమే. భాజపాతో పొత్తు ఉన్నంతలో మన సాంప్రదాయాలకు, భద్రతకు గతంలో నష్టం జరగలేదు, ఇప్పుడు నష్టం జరగదు. కావలి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి ముస్లిం ప్రేమికుడు, సుగుణ సంపన్నుడు, నలుగురిని సాయం చేసేవారు, సమాజ సేవపై ప్రేమ ఉన్నవారు. మన ముస్లిం సమాజాన్ని, ఇతరులను కంటికి రెప్పలా కాపాడుతారు, మనకు అండగా ఉంటారు. ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దానకర్ణుడు, వివాదరహితుడు, విద్య, మంచినీటి ప్రదాత. సైకిల్ గుర్తుపై ఓటు వేసి వారిద్దరిని గెలిపించండి. మీ బంధువులు, స్నేహితులతోనూ ఓట్లు వేయించండి. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుని చంద్రబాబును సీఎం చేసుకుందామని పిలుపు ఇచ్చిన అజీజ్ హర్ష ధ్వానాలతో ఆమోదం తెలుపుతూ జై కావ్య, జై చంద్రబాబు నినాదాలతో హోరెత్ తించిన ముస్లిం సోదరులు. ముందుగా నమాజ్ ప్రార్థనతో సభ ప్రారంభం. వేలాదిగా తరలివచ్చిన ముస్లిం సోదరులు.
చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు, ఆరు పథకాలు మీకు ప్రవేశపెట్టాడు. పెన్షన్ పథకం ఏడో పథకం ప్రవేశపెట్టాడు. జగన్మోహన్ రెండు వేల పద్నాలుగు నాటికి పెన్షన్ ఐదు వందలు ఉండింది, వెయ్యి రూపాయలు చేశాడు చంద్రబాబు నాయుడు. రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు. నేను మూడు వేలు ఇస్తానన్నాడు జగన్. అందరం ఓట్లు గుద్దారు. ఇస్తానన్న వ్యక్తి కొసురు మొగ్గలాగా సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి నాలుగు సంవత్సరాలకు మూడు వేలు చేశాడు. మన బాబు గారు అంటున్నారు, రేపటి రోజున ముఖ్యమంత్రి అయిన వెంటనే జూలై ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తాను. అదేవిధంగా.